Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మరలా వారి ఎడల జాలిపడుదును. యిర్మీయా పన్నెండు పదిహేను. కాబట్టి ఈ రోజున దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట, ఎన్నిసార్లు తప్పిపోయినా, ఎన్నిసార్లు దేవుని వ్యతిరేకించినా కూడా దేవుడు మన మీద జాలి పడుతూనే ఉన్నాడు, జాలి పడుతూనే ఉన్నాడు. అదే ఇంకా నన్ను దేవుడు క్షమిస్తాడా, ఇంకా నన్ను దేవుడు పట్టించుకుంటాడా, నా జీవితంలో దేవుని కార్యం నేను చూడగలుగుతానా అని మీరు అనుకుంటే దేవుడు చెప్తున్నాడు, నేను మరలా నేను జాలి పడుతున్నాను, నేను మరలా నీ మీద మరి ప్రేమ కలిగినాను అంటున్నాడు. మరి దేవుని యొక్క జాలి, కరుణ ఎంతో ఉన్నతమైనటువంటి మన జీవితంలో ప్రతి అద్భుతాన్ని మనం స్వతంత్రించుకోవటానికి యోగ్యత కలిగించేటువంటి దేవుని జాలి. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. దేవా, మా అందరి ఎడల మరలా జాలి పడ్డావు. మేము ఎన్నోసార్లు నిన్ను విడిచిపెట్టి తప్పిపోయినా కూడా మరలా మాకు అవకాశం ఇచ్చాం. ఇక్కడ ఉన్న వారందరినీ అభివృద్ధి పరిచిన, బలపరిచినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని తండ్రి, ఆమేన్.